పంజాగుట్ట కారు ప్రమాదం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. గత ఏడాది డిసెంబర్లో ప్రజాభవన్ ముందు ఉన్న బారికేడ్లు ఢీకొట్టిన ఘటనలో మాజీ ఎమ్మెల్యే షకీల్ కుమారుడు రహీల్ను పోలీసులు అరెస్ట్ చేశారు. గత ఏడాది డిసెంబర్ ఇరవై నాలుగున ఘటన జరిగిన తర్వాత దుబాయ్ పారిపోయాడు ఎమ్మెల్యే కొడుకు. అయితే అప్పటి నుండి అతడి అరెస్టు కోసం పంజాగుట్ట పోలీసులు అనేక ప్రయత్నాలు చేశారు. ఎట్టకేలకు లుకౌట్ నోటీసులు సైతం జారీ చేశారు. అయితే కేవలం పంజాగుట్టలో జరిగిన ప్రమాదమే కాకుండా గతంలో జూబ్లీహిల్స్లో చేసిన ప్రమాదం పైన కేసు రీఓపెన్ చేశారు పంజాగుట్ట పోలీసులు. షకీల్ కొడుకుతో పాటు అతడు దుబాయ్ వెళ్లినందుకు సహకరించిన పన్నెండు మందిపై పంజాగుట్ట పోలీసులు కేసు నమోదు చేశారు. పోలీసులు జారీ చేసిన లుకౌట్ నోటీసులపై హైకోర్టును ఆశ్రయించారు ఎమ్మెల్యే కొడుకు. తాను పోలీసులు ఎదుట హాజరయ్యేందుకు సిద్ధంగా ఉన్నానని ఆ లుకౌట్ నోటీసులను రద్దు చేయాలని హైకోర్టును ఆశ్రయించాడు. కోర్టు ఆదేశాలతో దుబాయ్ నుండి హైదరాబాద్కు తిరిగి వచ్చాడు ఎమ్మెల్యే కొడుకు. రావడంతోనే పంజాగుట్ట పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. నేరుగా కోర్టుకు తరలించి మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. ప్రస్తుతం పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్తో ఉన్నాడు. అయితే ఇప్పుడు అతడిని కస్టడీకి కోరుతూ పోలీసులు మరో పిటిషన్ దాఖలు చేశారు. పంజాగుట్ట ప్రమాదంతో పాటు గతంలో జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్లో చోటు చేసుకున్న ప్రమాదంపైన పోలీసులు అతన్ని విచారించనున్నారు. ఇప్పటికే రెండు ప్రమాదాలపై పోలీసులు క్లారిటీకి వచ్చారు. ఈ రెండు ప్రమాదాలను చేసింది మాజీ ఎమ్మెల్యే కొడుకు రహీల్గా పోలీసులు నిర్ధారించారు. అయితే కేసు నుండి తప్పించుకునేందుకు తనకు బదులుగా తన డ్రైవర్లను పోలీసుల ముందు లొంగిపోయేలాగా ప్రేరేపించాడు. దీంతో మాజీ ఎమ్మెల్యే కొడుకుపై కేవలం ర్యాష్ డ్రైవింగ్ కేసు మాత్రమే కాకుండా తనకు బదులు డ్రైవర్ని పంపించడం కూడా నేరంగా పరిగణిస్తున్నారు పోలీసులు. ఇప్పటికే అరెస్ట్ అయిన డ్రైవర్ల నుండి పోలీసులు మరో వాంగ్మూలాన్ని నమోదు చేశారు. మెజిస్ట్రేట్ ముందు పొందుపరిచిన వాంగ్మూలంలో రెండుసార్లు ప్రమాదానికి కారణమైంది మాజీ ఎమ్మెల్యే కొడుకు రహీల్గా వారు ఒప్పుకున్నారు. దీంతో పోలీసులు అతడిని కస్టడీకి తీసుకుని విచారించాలని భావిస్తున్నారు. పంజాగుట్ట కారు ప్రమాదం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. గత ఏడాది డిసెంబర్లో ప్రజాభవన్ ముందు ఉన్న బారికేడ్లను ఢీకొట్టిన ఘటనలో మాజీ ఎమ్మెల్యే షకీల్ కుమారుడు రహీల్ను పోలీసులు అరెస్ట్ చేశారు. గత ఏడాది డిసెంబర్ ఇరవై నాలుగున ఘటన జరిగిన తర్వాత దుబాయ్ పారిపోయాడు ఎమ్మెల్యే కొడుకు. అయితే అప్పటి నుండి అతడి అరెస్టు కోసం పంజాగుట్ట పోలీసులు అనేక ప్రయత్నాలు చేశారు. ఎట్టకేలకు లుకౌట్ నోటీసులు సైతం జారీ చేశారు. అయితే కేవలం పంజాగుట్టలో జరిగిన ప్రమాదమే కాకుండా గతంలో జూబ్లీహిల్స్లో చేసిన ప్రమాదంపైన కేసు రీఓపెన్ చేశారు పంజాగుట్ట పోలీసులు. షకీల్ కొడుకుతో పాటు అతడు దుబాయ్ వెళ్లేందుకు సహకరించిన పన్నెండు మందిపై పంజాగుట్ట పోలీసులు కేసు నమోదు చేశారు. పోలీసులు జారీ చేసిన లుకౌట్ నోటీసులపై హైకోర్టును ఆశ్రయించాడు ఎమ్మెల్యే కొడుకు. తాను పోలీసుల ఎదుట హాజరయ్యేందుకు సిద్ధంగా ఉన్నానని ఆ లుకౌట్ నోటీసులను రద్దు చేయాలని హైకోర్టును ఆశ్రయించాడు. కోర్టు ఆదేశాలతో దుబాయ్ నుండి హైదరాబాద్కు తిరిగి వచ్చాడు ఎమ్మెల్యే కొడుకు. రావడంతోనే పంజాగుట్ట పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. నేరుగా కోర్టుకు తరలించి మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. ప్రస్తుతం పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నాడు. అయితే ఇప్పుడు అతడిని కస్టడీకి కోరుతూ పోలీసులు మరో పిటిషన్ దాఖలు చేశారు. పంజాగుట్ట ప్రమాదంతో పాటు గతంలో జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్లో చోటు చేసుకున్న ప్రమాదంపైన పోలీసులు అతన్ని విచారించనున్నారు. ఇప్పటికే రెండు ప్రమాదాలపై పోలీసులు క్లారిటీకి వచ్చారు. ఈ రెండు ప్రమాదాలను చేసింది మాజీ ఎమ్మెల్యే కొడుకు రహీల్గా పోలీసులు నిర్ధారించారు. అయితే కేసు నుండి తప్పించుకునేందుకు తనకు బదులుగా తన డ్రైవర్లను పోలీసుల ముందు లొంగిపోయేలా ప్రేరేపించాడు. దీంతో మాజీ ఎమ్మెల్యే కొడుకుపై కేవలం ర్యాష్ డ్రైవింగ్ కేసు మాత్రమే కాకుండా తనకు బదులు డ్రైవర్ని పంపించడం కూడా నేరంగా పరిగణిస్తున్నారు పోలీసులు. ఇప్పటికే అరెస్ట్ అయిన డ్రైవర్ల నుండి పోలీసులు మరోసారి వాంగ్మూలాన్ని నమోదు చేశారు. మెజిస్ట్రేట్ ముందు పొందుపరిచిన వాంగ్మూలంలో రెండుసార్లు ప్రమాదానికి కారణమైంది మాజీ ఎమ్మెల్యే కొడుకు రహీల్గా వారు ఒప్పుకున్నారు. దీంతో పోలీసులు అతన్ని కస్టడీలోకి తీసుకుని విచారించాలని భావిస్తున్నారు.